Syera Telugu news టీవీకి స్వాగతం. నంద్యాల డయాసిస్ బిషప్ గా సంతోష్ ప్రసన్నరావు. CSI Church of South India Nandyal diocese bishop గా కామనూరి సంతోష్ ప్రసన్నరావును నియమిస్తూ నేడు ప్రమాణ స్వీకారం చేశారు. నేడు నంద్యాల హోలీ క్రాస్ సెంటినరీ church లో నూతన బిషప్ గా కామనూరి సంతోష్ ప్రసన్నరావును అభిషేకించి బిషప్ బాధ్యతలను అప్పగించిన Church of South India moderator Reuben Mark. Nandyal అధ్యక్ష మండల నంద్యాల డయాసిస్ బిషప్ పీఠాధిపతిగా ఎన్నికైన రెవరెండ్ సంతోషి ప్రసన్నరావు ప్రమాణ స్వీకార ప్రతిష్టా కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సౌత్ ఇండియా పరిధిలోని బిషప్లు, ఆఫీస్ బేరర్లు, ఇతర ముఖ్య అతిథులు పాల్గొన్నారు. భారీ ఊరేగింపుతో నూతన బిషప్ దంపతులకు స్వాగతం పలికారు. గత 224 సంవత్సరం ఏప్రిల్ నెలలో నంద్యాల అధ్యక్ష మండల పీఠాధిపతి ఎంపికకు జరిగిన ఎన్నికల్లో అర్హత సాధించిన రెవరెండ్ సంతోష్ ప్రసన్నరావును చెన్నైలోని సీనాడ్ అధికారులు ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు మోడరేటర్ రూబెన్ మార్క్ చేతుల మీదుగా పీఠాధిపతి ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఊరేగింపు, బహిరంగ సభ నిర్వహించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సీనాడ్ మోడరేటర్ రూబెన్ మార్క్ తండ్రి గారు, జనరల్ సెక్రటరీ ఫెర్నాండేజ్ హాజరయ్యారు. అలాగే నంద్యాల డయాసిస్ పరిధిలోని నంద్యాల, కర్నూలు, అనంతపురం, కడప, ప్రకాశం జిల్లాలో పనిచేస్తున్న church ఫాదర్లు, క్రైస్తవులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాయలసీమ bishop Isaac Varaprasad, Krishna Godavari bishop George Cornelius, Dornakal bishop Padmarao, Coimbatore bishop Timothy Ravinder, Karnataka central bishop Hemachandra Kumar, Madurai bishop Jayasingh Prince Prabhakaran పాల్గొన్నారు.
నియమావళిని అనుసరించి క్రమశిక్షణ నమ్మకంగా ఆచరణలో పెట్టుదువా?
దేవుడు నాకు సహాయుడగా నేనట్లే చేయుదును.
నీవు నివసించు ప్రజల మధ్య క్రీస్తుకు నమ్మకమైన సాక్షిగా నుండి సకల జనులను నా శిష్యులుగా చేయుడని చెప్పిన మన రక్షకుని ఆజ్ఞకు విధేయులగునట్లు నీవు ప్రజలను నడిపించుదువా?
దేవుడు నాకు సహాయుడగా నేనట్లే చేయుదును.
నీ చేతికి అప్పగించిన సంఘ సేవకు ప్రజలను జరుగు దైవానందము దేవుని ఘనత ప్రేమకు యోగ్యమైనగా ఉండలాగున నీ శక్తి కొలది ప్రయత్నించెదవా?
దేవుడు నాకు సహాయుడగా నేనట్లే చేసెదను.
నీవు ఈ సంఘంలోను దేవుని సంఘమంతటిలోను ఐక్య సమాధానమున్నట్లు నిత్యము పాటుపడెదవా?
దేవుడు నాకు సహాయుడగా నేనట్లే చేసెదను.
మీ జీవితమును, మీ కుటుంబీకుల జీవితమును మీ ప్రజలకు మంచి మాదిరిగా ఉండునట్లు దేవుని పరిశుద్ధ శాసనములను అనుసరించి క్రమపరచుకుందువా?
దేవుడు నాకు సహాయుడగా నేనట్లే చేసెదను.
నీవు క్రీస్తు నిమిత్తము పేదల ఎడల, అక్కర గలవారి ఎడలను దయాదాక్షిణ్యము కలిగి ఉందువా?
దేవుడు నాకు సహాయుడగా నేనట్లే చేయుదును.
ఈ అధ్యక్ష మండలంలో బాప్తీసు విధానము తగు రీతిగా క్రమముగా జరుగునట్లు పరిశుద్ధమైన పరిచర్యకు వ్యక్తులను అభిషేకించుటలో శ్రద్ధ వివేకములు కలిగి ఉందువా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేనట్లే చేయుదును.
రక్షణ సంఘంలో ఈ పరిచర్యను నిర్వర్తించుటకు మీరు పిలువబడితిరని నమ్ముచు ఈ సంఘంలోను మీరు ఎన్నుకోబడిన అధ్యక్ష మండలంలోను ఆచరణను చట్టములను అనుసరించి మీ ఉద్యోగ సేవ ధర్మములను నెరవేర్చునని ప్రమాణం చేయగలవా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేనట్లే చేయుదును.
ఇవన్నీ జరిగించుటకు మీకు బుద్ధి పుట్టించిన మన పరలోకపు తండ్రి సర్వశక్తి గల దేవుడు మీరు దీనిని నెరవేర్చుటకు సైతము మీకు కృపను అనుగ్రహించుగాక. మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన అలాగున చేయును.
ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు సంఘమంతా మౌనంగా తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. Now I request all the bishops and the selected presbyters to kindly come forward and stand around the bishop-elect.
అంతా సైడ్ అంటారు.
ఇప్పుడు దైవాత్మ దిగుము దాసుల పైన మొదటి పల్లవి చరణం పాడాలని మనం చేస్తున్నాం.
దైవాత్మ
ప్రార్థించు. ఓ దేవా, మిక్కిలి కనికరగల తండ్రి, మా యెడల నీకుండిన అత్యంత ప్రేమ వలన సౌజన్యం వలనను నీ అద్వితీయ కుమారుడు యేసు క్రీస్తును మా గొప్ప ప్రధాన యాజకుడుగాను నిత్య రక్షకుడు కారకుడుగాను ఉండునట్లు ఆయనను మా కొరకిచ్చి నీ సొత్తుగాను, రాజులైన యాజక సమూహముగాను, పరిశుద్ధ జనముగాను ఉండునట్లు ఒక జనాంగమును ఏర్పరచుకుంటివని మేము నిన్ను మహిమపరచుచున్నాము. ఆయన మన మరణము ద్వారా, తన మరణము ద్వారా మరణమును జయించి పరలోకమునకెక్కి నీ జనుల మీద తన ఈవులను సమృద్ధిగా కుమ్మరించి తన మహిమతో తిరిగి వచ్చే వరకు సంఘమును తన శరీరమును క్షేమాభివృద్ధి పొందు నిమిత్తము కొందరిని అపోస్తులుగాను, కొందరిని సువార్తికులుగాను, కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించినందుకు నిన్ను స్తుతించుచున్నాను.
వాడు పోతాడు. చేతి. ముందు.
దేవా, నీ ప్రియ కుమారుని నీవు ఈ దినమున బిషప్‌గా అభిషేకించి నీ సంఘ సేవ నిమిత్తము దయచేసి నీవు దీనదాసులుగా ఏర్పరచుకున్నందుకు నీ ప్రియ కుమారుని ప్రత్యేకంగా అభిషేకించారు. మా చేతులు ఈ బిడ్డ పైన మేమందరం చాచి. Send down your Holy Spirit upon your servant right now. Amen. ఓ దేవా, ఈ నీ సేవకుడు లోకమునకు క్రీస్తు యొక్క నమ్మకమైన రాయబారి, నీ ప్రజలందరితో కూడా నీకు అంగీకారంగా ఆత్మీయ బలులర్పించుటను యథార్థమైన కాపరిగా మీ మందను కాచి మేపినట్లు, ఈ ప్రజలందరిలో ప్రేమను ఐక్యతను వృద్ధి చేయునట్లు ఈయనను నీ కృప అనుగ్రహించమని నిన్ను బ్రతిమాలుకొనుచున్నాను.
నిమిషాలు. గాలి వస్తుంది. నీళ్ళు అయినారు. అదే ఉండాలంటే ఎవరు కనపరాకుండా.
ఈయనను ప్రతి విధమైన సైతాను దాడి నుండి తప్పించి సర్వకాలములందు ఈయన తన పరిచర్యను నీ దృష్టిలో నిందారహితముగా నెరవేర్చినట్లు అంతము వరకు నిశ్చలముగా నుండి విశ్వాస పాత్రులైన నీ సేవకులందరితో పాటు తాను ఈ నిత్య మహిమలో ప్రవేశించినట్లు దయచేయమని ఓ తండ్రి, నీతోనూ పరిశుద్ధాత్మతోనూ ఏక దేవుడుగా యుగ యుగములు జీవించి ఏలుచు ఆరాధింపబడి మహిమ పొందువాడనైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నిన్ను వేడుకొనుచున్నాము.
పడిందా?
ఆమేన్.
నీవు దేవుని సంఘము నందు ఒక అధ్యక్షుడవై ఉండుటకు పొందిన అధికారము సూచనగా ఈ బైబిల్ తీసుకుని పఠించుటలో, హెచ్చరించుటలో, బోధించుటలో శ్రద్ధ కలిగి ఈ గ్రంథములో నున్న సంగతులను ధ్యానించి వారి వలన కలుగు అభివృద్ధి మనుషులందరికీ తేటగా కనపరుచున్నట్లు వారి యందు నిన్ను అడుగునవై ఉండుము. ఈలాగు చేయుట వలన నిన్ను నీ బోధ విను వారిని రక్షించుకుందుము. మేము నీకు సహవాసం నా కుడి చేతినిచ్చి మా పరిచర్యలో మాతో కూడా పాలు పంచుకుంటకై మేము నిన్ను చేర్చుకొనుచున్నాము.
జరగండి, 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 జరగండి. Move, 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 move that side. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
క్రీస్తు యొక్క మందకు మంచి కాపరివై ఉండుము. మందను మేపు, దుర్బలులను బలపరచు, రోగులను స్వస్థపరచు, విరిగిన వారికి కట్లు కట్టు, వెలియబడిన వారిని మరలా తోడుకొని, తప్పిపోయిన వారిని వెతుకు, అశ్రద్ధగా ఉండక కనికరం చూపు, క్రమశిక్షణ విధించు, కానీ కనికరం చూపు మరువకు. ప్రధానుడవై నా కాపరి ప్రత్యక్షమైనప్పుడు ఎన్నడూ వాడబారని మహిమ కిరీటమును నీవు పొందునట్లు వీటి అన్నిటినీ చేయును. ఈ సమయంలో now I request our General Secretary to come forward and hand over the consecration certificate. The Reverend Santosh Prasanna Kumari as Bishop in Nandyal Diocese, I hand over the act of consecration certificate to you as the Bishop of Nandyal Diocese. I request our Bishop Council Secretary also to join me in the hand over the certificate.
On behalf of Synod, we are handing over the certificate of election and appointment of Right Reverend Santosh Prasanna Rao Coming.
Ruben Tantagaru, the bishops who are gathered here, the executive committee of the Church of South India Synod, the selection committee constituted to select the bishop for Nandyal Diocese, and all of us gathered here, I take this privilege to present the Constitution of the Church of South India to my dear brother Bishop Santosh Kumar.
Church of South India Diocese of Nandyal కాన్స్టిట్యూషన్లో మన బిషప్ తండ్రి గారు ప్రసన్న తండ్రి గారికి దాన్ని బహుకరిస్తా ఉన్నాము అధ్యక్ష మండలి. అదే రీతిగా హోలీ క్రాస్ తరఫున పాస్టర్ కమిటీ వారి గురువుల తరఫున తండ్రి గారికి బైబిల్ ప్రార్థన పుస్తకం బహుకరిస్తాము.
ఈ సమయంలో I request all bishops to kindly remain and తక్కిన
మీరేమో ముందుండొచ్చు. మామూలుగా నువ్వు ముందుకు వచ్చి నా పక్కన ఉన్నావు.
Now I request all the bishop of us.
అధ్యక్ష మండల ఆరవ పీఠాధిపతిగా ఈ దినం సెంటనరీ చర్చిలో మరి కాన్సిక్రేషన్ జరిగి హోలీ క్రాస్ కెథడ్రల్లో ఇన్స్టలేషన్ కార్యక్రమాన్ని ముగించుకొని మీ మధ్యకు రావటం చాలా సంతోషంగా ఉంది. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యంగా, మా తల్లిదండ్రుల ప్రార్థన, సతీమణి ప్రార్థన, నా రక్త సంబంధికులు, బంధుమిత్రులు, సంఘం యొక్క ప్రార్థన, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప బాధ్యత. దాదాపుగా మా యొక్క నంద్యాల అధ్యక్ష మండలం 6 జిల్లాల పరిధిలో ఉన్నది. ఈ 6 జిల్లాల పరిధిలో మరియు 112 మంది గురువుల మధ్య, అనేక మంది సంఘాల మధ్య పరిచర్య మేము ప్రారంభిస్తూ ఉంటున్నాము. మా సంఘ ప్రజలు మా గురువులను, బిషప్లను గౌరవించే ప్రజలు, వారితో కలిసి పనిచేసే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు కనుక రానున్నటువంటి 14 సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణములో మరి అందరితో కలిసి ప్రేమతో సంఘానికి కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకుంటూ, మా గురువులకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకుంటూ, ఒక చక్కటి అధ్యక్ష మండలంలో ఒక మంచి పరిపాలన, యేసుక్రీస్తు ప్రభు ఏ విధముగా ఈ లోకములో తన ప్రేమను, తన క్షమాపణను, తన ఓపికను, ఓర్పును చూపించాడో దానికి మాదిరిగా మేము ఈ లోకంలో జీవించాలని, అధ్యక్ష మండలంలో పనిచేయాలని ఆశపడుతూ ప్రారంభించాం. మరి రానున్నటువంటి దినాలలో మరి సంఘాలలో ఏమైతే కొదవగా ఉన్నదో అధ్యక్ష మండలంలో మరి విద్య, వైద్య, సువార్త పరిచర్యల మధ్య ఒక చక్కటి సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో గురువులకు కావాల్సినటువంటి చక్కటి మెడికల్ ఇన్సూరెన్స్లు మరియు చక్కటి ఆ కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలని ఆశపడతా ఉన్నాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు మరి రిటైర్మెంట్ గుర్లమ్మలకును మా స్టాఫ్కు కావాల్సినటువంటి చక్కటి వనరులు సమకూర్చుకుంటూ వెళ్ళాలని ఆశపడతా ఉన్నాం. ఏ సంఘంలో ఏది కొదువుగా ఉన్నా దాన్ని దగ్గరికి వెళ్ళి వారు రాకముందే మేమే దాన్ని గుర్తించి వారికి చేయాలన్నటువంటి ఆలోచనతో ఉంటున్నాం. మా యొక్క అధ్యక్ష మండలం అన్ని వర్గాల మధ్య ఉంటుంది. అన్ని వర్గాలతో కలుసుకొని ప్రేమ అనురాగాలతో సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమైనటువంటి దేవుని మాటలతో అనేక మంది అన్ని వర్గాల ప్రజలతో మరి అందరితో కలిసి ఒక చక్కటి పరిచర్య మేము కొనసాగించాలని ప్రారంభిస్తుంటున్నాం. మరి నంద్యాల అధ్యక్ష మండలిలో ఉన్నటువంటి ఎలాంటి ఆస్తులు అమ్మడం కానీ లీజుకి ఇవ్వడం కానీ జరగదు. మరి అంత మాత్రమే కాకుండా అధ్యక్ష మండలిలో ఉన్నటువంటి ప్రతి స్థలం ఒక చక్కటి ఎంపవర్మెంట్ సెంటర్ గా మరి ఆర్థిక వనరులు సమకూర్చే విధముగా ముందుకు కొనసాగించాలని ఆశపడతా ఉన్నాం. మరి వైద్య సేవను మేము అందించాలని ఆశపడతా ఉంటున్నాం. నంద్యాల అధ్యక్ష మండలంలో మరి ఉన్నటువంటి వైద్యశాలను ఒక ఉన్నతమైనటువంటి వైద్యశాలగా ఈ దినాలలో వైద్యం ఖర్చుతో కూడినటువంటిది పనిగా ఉన్నది కనుక అతి ఉచితమైనటువంటి వైద్యను, అతి తక్కువ వైద్యను అన్ని రకాల పరికరాలతో మా యొక్క హాస్పిటల్ను అభివృద్ధి పరచుకోవాలని, మా స్కూళ్లను అభివృద్ధి పరచుకోవాలని, మా సంఘాలను అభివృద్ధి పరచుకోవాలని, మా గురువులుగా మేము అభివృద్ధి కావాలని ఆశపడుతూ ఉంటున్నాం. మీరందరూ సహకరించండి. నంద్యాల అధ్యక్ష మండలపు ప్రజలకును, నా 5 జిల్లాల ప్రజలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. Thank you, thank you very much.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.